విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు ఇలా సమాజానికి ఒక మాట చెప్తాడు, మీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏమన్నాడు చెప్పండి? ఆవగింజంత విశ్వాసం ఉంటే నీ ముందు ఎంత సమస్య ఉన్నా, నీ ముందు ఎంతటిది అపజయానికి కారణమైనా కూడా, నీ ముందు ఇది సాధ్యము కాదు అన్నదాని అయినా కూడా నీ విశ్వాసము ఆవగింజంతుంటే చాలు. పరిపూర్ణమైన విశ్వాసం అని అంటారు దాన్ని. ఏమంటారండి? అది పరిపూర్ణంగా ఉంటుంది ఆవగింజ. ప్రభు కొందరు ఎలా ఉంటుందంటే, అందుకే పేతురు గారు మొన్న నేను పిల్లలకి ఏ విధంగా చెప్పాలి ప్రభు అని ఆలోచిస్తున్నప్పుడు, ప్రభు వెనక అంటే పేతురు సముద్రం నుంచి నడుచుకుంటూ వస్తాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ రోజు సాయంకాలము ప్రార్థన చేయడానికి ఆయన అరణ్యంలోకి వెళ్తూ శిష్యులందరికీ చెప్తాడు, అరే బాబు మీరు అందరు వెళ్ళి సముద్రంలో మీరు ఉండండి అంటే వాళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, సముద్రంలో వెళ్ళి వాళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు. ఆ రాత్రికాల సమయంలో ఒక గొప్ప తుఫాన్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, యేసయ్య వారితోనే ఉన్నాడు. ఉదయకాలం అంతా యేసయ్యతో తిరిగి వచ్చారు. విశ్వాసులమైన మనము ఆలోచించవలసింది ఏంటంటే, యేసయ్యతో ఈరోజు పొద్దునంతా గడిపాం, కానీ సాయంకాలం కలగానే వాళ్ళలో అల్ప విశ్వాసం కలిగింది. యేసయ్య చేసిన అద్భుత కార్యాలు చూశారు. యేసయ్య 5000 మందికి 5 రొట్టెలు పెట్టిన కార్యాలు చూశారు. యేసయ్య దయ్యాలను వెళ్ళగొట్టడం చూశారు. యేసయ్య ఎన్నెన్నో కుష్టి రోగులకు, గుడ్డి వారికి, చెవిటి వారికి ఎన్నెన్నో కార్యాలు వారు చూశారు శిష్యులు. కానీ ఇది యేసయ్య ఏం చెప్పాడు, మీరు వెళ్ళి అక్కడ ఉండండి, నేను ఆయన వెళ్ళి వాక్యం చెప్తుంది. ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. ఆ రాత్రికాల సమయమున వెళ్ళి మధ్యరాత్రి ప్రభు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాడండి. ఎక్కడి నుంచి? మీకు అందరికి తెలిసిన సన్నివేశమే కదా. సముద్రం మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. శిష్యులందరూ చూశారు. పాపం రాత్రికాల సమయం కదా. మా పేతురు అన్నయ్య ఉలిక్కిపడి, అన్నయ్య కాదే తాత, పేతురు తాతయ్య చూసి ఉలిక్కిపడి భూతం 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 ఏమన్నారండి? యేసుక్రీస్తు ప్రభుల వారిని చూస్తూ అది భూతం భూతం భూతం. తుఫాను, అలజడులు లేస్తున్నాయి, ఎన్నో అలజడులు, నిందలు. ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని ముందుగానే పెట్టుకుంటాం, కానీ ఆయన యేసు అని గ్రహించలేని ఆ స్థితిలోకి ఆ విశ్వాసమైన జీవితము మనకి అది గ్రహించుకోవాలి. ఈ రోజులో ఎలా అయిపోయిందంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మన ముందే ఉంటాడు, కానీ ఆయన యేసో లేడో అని కనుగొనలేని స్థితిలోకి కూడా భక్తులు వెళ్తున్నారు.
అంతలా ఆ శిష్యుడు చూశాడు యేసుక్రీస్తు ప్రభుల వారిని, యేసయ్యతో తిరిగారు. యేసయ్యను చూసి నేను నిన్ను మనుషులను పట్టు జాలరుగా నిన్ను చేస్తానని ఎవరి పక్షాన చెప్పాడండి ఈ మాట? పేతురికి చెప్పారు. బాబు నువ్వు చేపలు పట్టి ఆపురా. ఒక సుచరిత్రమైన మాట కలిగిన ఆ మాటలు పలికి ఆయనని భక్తి జీవితంలోకి నడిపించి ఆయన శిష్యులుగా చేసుకున్న యేసయ్యని గుర్తుపట్టలేకపోయారు. ప్రియులారా, ఇక్కడ ఆలోచించాలి మనం. అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఆ తుఫాను అలజడులు లేస్తున్నాయి, పెద్ద తుఫాను, కొట్టుకుపోతున్నారు, అలజడులు భయంకరంగా వాళ్ళు చూస్తున్న సమయమున యేసయ్య అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. యేసయ్య నడుచుకుంటూ వస్తున్నప్పుడు పేతురన్న కొంచెం ఆయాసం ఎక్కువ మాకు. నువ్వు నడుస్తున్నావు కదా నేను కూడా, చెప్పరే కొంచెం గట్టి చెప్పండి అండి. నడుస్తున్నావు కదా నేను కూడా చెప్పాలి, నేను కూడా నడుస్తున్నానని దిగాడు. ఇప్పుడు మన విశ్వాసం గ్రహించుకోవాలి. యేసును చూస్తున్న ప్రతిసారి, యేసును చూస్తున్న ప్రతిసారి ఆయన ఏ దానికి భయపడలేదండి. అని ఇట్లా సౌండ్ వచ్చినా భయపడలేదు, ఇటువైపు ఏమైనా శబ్దాలు వచ్చినా భయపడలేదు. యేసును చూడడం బంద్ చేశాక ప్రియులరా మునిగిపోవడం ప్రారంభించాడు. ఏంటి? యేసయ్య అక్కడ ఉన్నాడు కదా, ఆయన కాపాడా? కాపాడుతాడు కదా. ఈయన అంటున్నాడు, కాపాడేసయ్యా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. యేసును చూసేంత వరకు ఆయన మునిగిపోలేదు, ఆయన అటు ఇటు అలజడలేదు, జడియలేదు, స్థిరముగా నిలబడేవాడు. యేసును చూసిన ప్రతిసారి ఆయన ఎదుట నడుచుట, ఆయన ఉన్న ప్రదేశానికి నడుచుకుంటా వెళ్తున్నాడు. యేసును చూసినప్పుడు, చూడడం మానినప్పుడు ప్రియులారా ఆయన కొట్టుకుపోవడం ప్రారంభించాడు. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇలా అంటారు, అల్ప విశ్వాసి, అల్ప విశ్వాసి. ఇదొక్కటే మన అనారోగ్యాలను, మనకున్న పోరాటాలను, మనకున్న సమస్యలను విడుదల పొందలేకపోవడానికి కారణం ఏంటంటే అల్ప విశ్వాసం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పేతురు అంటాడు, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడుతున్నావు? నన్ను చూస్తున్నావు కదా, నన్ను చూస్తూ. అందుకే పౌలయ్య గారు ఇలా రాస్తారు, విశ్వాసమునకు కర్తయు ఈ మాట మనందరం బాగా చెప్తామండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడినైనా యేసు వైపు చూచుచు మీకున్న పందెములో ఓపికతో పరిగెత్తుదుము గాక. చెప్పాలందరూ ఆమేన్. ఎవరు మన విశ్వాసమునకు కర్త? నజరేయుడైన యేసు. యేసును చూస్తున్నప్పుడల్లా నీ విశ్వాసం పెరగాలి కానీ తరగొద్దండి. నేను అదే విశ్వాసంతో పెట్టుకుని VBS start చేశా. రూపాయి లేదు చేతిలో, నిజం చెప్తున్నాను, రూపాయి లేదు చేతిలో. నాకున్న జీతంలో కూడా 5,000 కట్ చేశారు. ఎందుకు కట్ చేశారో కూడా అడిగితే మళ్ళీ ఇక్కడ నాకేమైనా ప్రమాదాలు అయితే అని అడిగే కూడా వాళ్ళు ఏం ఆన్సర్ ఇవ్వలేదు. రూపాయి లేకుండా విశ్వాసముతో నా అడిగేసా. మొదటి రోజు అందరి ముందు చెప్తున్నా, కలిగిన దానికంత స్పాన్సర్ నేనే చేసుకున్నా. నేను అడిగేసా ముందు, నా ప్రభు నాకన్నా 1000 అడుగులు ముందు వేసాడు. హల్లెలూయా. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు సైతము నేను నా మనస్సులో ఉన్న ఆలోచనలన్నిటినీ ఇది తేయాలి అది తేయాలి అనుకున్న అన్నిటినీ నా ప్రభు నెరవేర్చాడు. మీ విశ్వాసానికి అంత శక్తి నా ప్రభు పెట్టాడు. హల్లెలూయా. చెప్పాలందరూ హల్లెలూయా. నీ విశ్వాసము ఎలా ఉండాలంటే అండి, అందుకే అంటాడు, కొండలను సైతము మైనం వలె కరిగించేది నీకున్న విశ్వాసం. అది ప్రభు పెట్టాడు మనలో. యేసుక్రీస్తు ప్రభులు అని పేతురు అన్న, మా విశ్వాసాన్ని కొంచెం పెంపొందించయ్యా. ఎప్పుడైనా ప్రార్థన చేసామా, ప్రభు మా విశ్వాసాన్ని ఇంకా పెరిగించు, మా ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరచు అని ప్రార్థన చేయాలండి. విశ్వాసులమైన పేరు పెట్టుకున్న మనము ఆయన విశ్వాసాన్ని నాలో పెరిగించు. ఏది ఇంకా అల్ప విశ్వాసం నాలో ఉందేమో, నేనంట నీ ముందు ఏది నిలబడ్డా, నీ ముందు ఏది నిలబడ్డా నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. నిజముగా చెప్తున్నాను, విశ్వసించండి. నీకు దావీదు ఆవగింజంత విశ్వాసంతో నిలబడి గొల్యాతుని ఎదుర్కొన్నాడు. గొల్యాతుని అంటున్నాడు, రే ఈరోజు నా దేవుడు నిన్ను నాకు అప్పగించబోతున్నాడు. నీకు విశ్వాసం ఉంటే ఈ మాటలు నువ్వు పలకగలుగుతావు. విశ్వాసం నీలో లేకుంటే దాన్ని చూసి మనం పారిపోతాం. కాబట్టి స్తోత్రం. ప్రభుని అడగండి, ప్రభువా మా విశ్వాసం పరిపూర్ణత చెందాలి. హల్లెలూయా. చెప్పాలి అందరూ హల్లెలూయా. అడిగినప్పుడు తప్పకుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీకు అనుగ్రహించును గాక, అనుగ్రహించును గాక. యేసును ముందు పెట్టుకొని నడవండి.
యేసునే మీ ముందు ఉండాలి. అందుకే మీకు ఇక ఇంతకుముందు చెప్పా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ఈ సులువుగా చిక్కులు పెట్టే పాపం నుండి విడిచిపెట్టి విశ్వాసమునకు, అసలు ఈ మాట పలుకుతుంటే రోమాలు లేయాలి. విశ్వాసమునకు కర్తయు మనం ఆరాధిస్తున్న యేసు ఈ విశ్వాసానికి కర్త. హల్లెలూయా. ఆలోచన కర్త, సమాధాన కర్త, కర్త కర్మ క్రియ అంతా ఈయన దగ్గర నుంచే రావాలి. ఈ కర్త నీ దగ్గర ఉన్నప్పుడు మనలో విశ్వాసం తక్కువ ఎలా అడగాలి. నా విశ్వాసాన్ని పెంపొందించు. ఎటువంటి అనారోగ్య సమస్య, ఎటువంటి కుటుంబంలో సమస్యలు ఎదురైనా నా విశ్వాసం ద్వారా ఎదుర్కొందుముగాక. హల్లెలూయా. ఈ మాటలు ప్రభు మీ ఆత్మీయ జీవితంలో స్థిరపరచునుగాక.